It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేతిలో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ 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 రావాలి.
ఇప్పుడు చూసారా తమ్ముళ్ళు, జగన్మోహన్ రెడ్డి చెప్తా నేను ఒంటరి వాడినని కాదు, నువ్వు సైకోవి. మేమందరం బాధితులమే. అందుకే మనందరం ఒకటైపోతున్నాం. మీ ఊరికి ఒక సైకో వచ్చి మీ ఊర్లో అందరినీ చంపుకుంటూ పోతే మీరు వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రానికి అదే అయ్యింది. అందుకే ముందుకు రమ్మంటున్నా. అందరూ కష్టాల్లో ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత నా ఒక్కడిదే కాదు, మనందరిది, ఐదు కోట్ల ప్రజలది. ముందుకు రమ్మని పిలిపిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల.
హలో. చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.